సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 10వ తేదీ శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి కదండి. ఈ వైకుంఠ ఏకాదశికి చేయవలసిన ఒక మంచి విషయం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వైకుంఠ ఏకాదశి రోజున 5 గంటలకి చేయవలసిన ఒక చిన్న పని అనేది చేసినప్పుడు మీకు ధనం, విపరీతమైన ధన యోగం కలగటమే కాకుండా వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆ మెథడ్ ఏంటి, ఏం చేయాలి, వైకుంఠ ఏకాదశి రోజు 5 గంటలకు ఏం చేయాలనేది పూర్తిగా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. ఇక వైకుంఠ ఏకాదశి అనగానే మన వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని ఇట్లా చాలా ప్రీతికరంగా పూజించుకుంటూ ఉంటాం. ఆ రోజు మనం చేసే నామజపాలు కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క విష్ణుమూర్తిని ఆరాధించిన, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం విన్నా, లేదా బాగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆయన దర్శన భాగ్యం చూసినా ఎంతో పుణ్యం అన్నమాట. అదేవిధంగా దేవాలయాల్లో దీపం పెట్టిన, ఇంట్లో మనం 7 దీపాలు పెట్టి ఆ స్వామికి హారతి ఇచ్చి ఆరాధన చేసి పూజ చేసుకున్న ఎంతో మంచి ఫలితం ఉంటుంది. ఇక మనం యాజ్ యూజువల్గా మనకు ఏది వీలవుతుందో అలా చేసుకున్నా కూడా ఉదయాన్నే మనకు 5 గంటలకి ఇప్పుడు చెప్పబోయే విధంగానే చేసినప్పుడు మీకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుందండి. మనకు 4 గంటలకే, అంటే శుక్రవారం రోజు ఉదయం 4 గంటలకే వైకుంఠ ద్వారాలు అనేది, వైకుంఠ వాకిళ్ళు అనేది ఓపెన్ చేస్తారు. వైకుంఠ వాకిళ్ళు ఓపెన్ అవుతాయని చెప్తారు కదా. కాబట్టి మన ఉదయాన్నే 5 గంటలకి స్నానం అంతా చేసి 5 గంటల నుంచి 6 గంటల లోపల మనం ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా చేయాలండి. ఒక 5 వస్తువులు మీరు ఇప్పుడు చెప్పిన విధంగా చేసినప్పుడైతే మీకు విపరీత ధనయోగం అనేది కలుగుతుంది. అంత ఉదయాన్నేనా, అంత ఉదయాన్నే మా వల్ల అవుతుందా అనుకున్నప్పుడు 7 గంటల లోపలైనా చేయొచ్చు. ఎందువల్లంటే మనకు శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు శుక్రహోర సమయం ఉందండి. మామూలుగానే శుక్రహోర సమయం చాలా పవర్ఫుల్. అందులో వైకుంఠ ఏకాదశి శుక్రవారం రోజు వచ్చిన ఈ శుక్రహోరాలో 5 గంటలకు చేయలేని వాళ్ళు మీరు 6 గంటల నుంచి 7 గంటల లోపల చేసుకున్న అమితమైన ప్రయోజనం అనేది ఉంటుంది. ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా మీకుంటుంది. ఇక వైకుంఠ ఏకాదశి రోజు ఆ యొక్క 5 వస్తువులు ఎలా చేయాలి, ఆ వస్తువులు ఏంటి అనేది ఏంటి అంటే, ఒక పసుపు కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రంగు పసుపు కలర్ కాబట్టి ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. అది ముడుపు కట్టి ఎలాగుండాలి. ఇక అందులో మనం ఒక 5 వస్తువులు అనేది వేయాలి.
అందులో మొదటిది విష్ణు భగవానుడికి, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ స్వరూపమైన తులసి దళం. తులసి దళం అనేది ఒక 2-3 దళాలు అనేది వేయాలండి తులసి ఆకులు. దీంతో పాటుగా 7 1 రూపీ కాయిన్స్ నాణ్యాలు 7, ఎందుకంటే ఆయన 7 కొండలవాడు కాబట్టి 7 నాణ్యాలు అనేది మనం వేయాలి. అది 1 రూపీ కాయిన్స్ 7 అనేది అందులో పెట్టండి. 7 నాణ్యాలు పెట్టి ఇందులో పచ్చకర్పూరం ఒక 2 పలుకులు పచ్చకర్పూరం అనేది అలాగే పెట్టినా సరే, నలిపి పెట్టినా సరే ఒక 2 పలుకులు అలా పెట్టారనుకోండి, ఒక పలుకు వచ్చి నలిపి అలా వేసేనంట మంచి సువాసన. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఈ పచ్చకర్పూరాన్ని వేసినప్పుడు మీకు ఆ ధనం అనేది నలుమూలల నుంచి వచ్చి చేరుతుందండి. కాబట్టి పచ్చకర్పూరం అనేది కంపల్సరీగా పెట్టాలి. దీంతో పాటుగా పసుపు కొమ్ము. పసుపు కొమ్ము అనేది మీరు పసుపు కొమ్ము అనే పెట్టచ్చు, లేదా ముద్ద పసుపు అయినా పెట్టచ్చు. మా దగ్గర సమయానికి ఈ పసుపు కొమ్ములు అవి లేవన్నప్పుడు కొంచెం ఒక అర స్పూను పసుపు అయినా సరే, మనం పూజకు వాడుకుంటూ ఉంటాం కదా దేవుడికి పచ్చి పసుపు, ఆ పసుపు పొడి ఉన్నా సరే కొంచెం పెట్టండి. ఆ పసుపు పొడి కూడా అందులో వేయచ్చు అన్నమాట. ఇక ఐదవదిగా వెండి నాణ్యం అనేది వేయాలండి. మా దగ్గర వెండి నాణ్యం ఎక్కడుంది అనుకున్నప్పుడు మీ దగ్గర వెండి ఉంగరము లేదా ఏదైనా వెండి కాయిను లేదా వెండి కమ్మలు ఏవో ఉంటాయి కదా, అలాంటివి వాడినవైనా సరే మీరు వాటిని వచ్చి చక్కగా పాలల్లో కొంచెం పాలు వేసి కడిగేసి తర్వాత తుడిచి అందులో పెట్టుకోవచ్చు. లేదు మా దగ్గర అలా వెండి వస్తువులు ఏమీ లేవు అనుకున్న పక్షంలో డైమండ్ కలకండ ఒక 4-5 డైమండ్ కలకండ పలుకులైనా సరే వేయండి. ఎందువల్లంటే కలకండ అనేది వెండితో సమానం అని చెప్పబడుతుందండి. కాబట్టి వెండి లేని వాళ్ళు డైమండ్ కలకండ 4-5 పలుకులు అనేది వేసుకోండి అనమాట. లేదా కొంచెం ఒక 4-5 పలుకులతో 10 పలుకులైనా కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఉంటాయి కదా డైమండ్ కలకండ అవి. ఇలా వేసుకొని 5 వస్తువులు అనేది వేసేసి చక్కగా మూట అనేది కట్టేసేయండి. మూట కట్టేసి పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. మనం పూజకి ఎలా పెట్టుకుంటాం, పైన ఒక పసుపు చుక్క పెట్టి దానిపైన కుంకుమ అనేది పెట్టుకోండి. మీరు పూజ అనేది చేసుకోవాలన్నమాట. మీరు యాజ్ యూజువల్గా ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటారో అప్పుడు దీపం పెట్టేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్న పటం ఉన్న ఆయన వెంకటేశ్వర స్వామి పాదాల్లో ఉంచేసి మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ దీపం ధూపం ఆరాధన అంతా వచ్చి సాంబ్రాణి ధూపం వేసిన, మీరు మామూలుగా కడ్డీలు ధూపం చూపించిన, దీపం కర్పూరం హారతి ఇచ్చిన ఆ యొక్క ముడుపుకు కూడా మీరు హారతి ఇవ్వాలి. అదేవిధంగా ఎంతసేపు అయితే మీకు దీపం వెలుగుతుందో అంతసేపు కూడా ఆ యొక్క మూట అనేది పూజ గదిలోనే ఉంచండి, వెంకటేశ్వర స్వామి ముందే ఉంచండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరి ఇళ్లల్లో వెంకటేశ్వర స్వామి పటం లేకుండా ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టేసేయండి. ఈ యొక్క ముడుపు అనేది ఒక రోజంతా, వైకుంఠ ఏకాదశి ఒక రోజంతా అలాగే ఉంచేసి తెల్లవారాక ఆ మూట నేరుగా తీసుకెళ్ళి మీ బీరువాలో అనేది పెట్టేసుకోండి. డబ్బులు నగలు పెడతారు కదా, అక్కడ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత 7 రోజుల పాటు, కరెక్ట్గా 7 రోజుల పాటు మీ ఇంట్లో బీరువాలోనే ఉంచేసి తర్వాత మీరు అందులో తులసి ఆకులు ఎండిపోయినా కూడా పర్వాలేదండి, కాలుతో కొన్ని ప్లేస్లో వేసేసేయచ్చు, లేదా బీరువాలోనే ఒక పక్కన వేసేయచ్చు.
ఇక ఆ 7 రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా, అవి జాగ్రత్తగా ఒక జిప్లా కవర్లోనో లేకపోతే ఒక ప్యాకెట్లో పెట్టి గుర్తుగా మీరు పెట్టుకొని ఎప్పుడైతే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారో లేదా కృష్ణుడు మీ ఊర్లో కృష్ణుడి గుడి ఉంటే కృష్ణుడి గుడి, రాముడి గుడి ఉంటే రాముడి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే వెంకటేశ్వర స్వామి గుడి, ఎవరైనా సరే విష్ణు రూపాలైనా ఏదైనా గుడిలో వచ్చి మీరు హుండీలో అనేది వేసేసేయండి. మా ఇంటి పక్కనే వచ్చి వినాయకుడి గుడి ఉందండి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి, శివాలయం ఉందంటే అలా వద్దండి. విష్ణువుకు సంబంధించిన ఏ దేవాలయంలో అయినా సరే ఆయనకి ముడుపు కట్టాం కాబట్టి ఆయనకి ఆ 7 రూపాయలు అనేది సమర్పించండి. అందువల్ల విష్ణు ఆలయానికి సంబంధించిన ఏ ఆలయంలో అయినా హుండీలు అనేది 7 రూపాయలు వేసేసేయండి. పచ్చకర్పూరం ఆవిరైపోయి ఉంటుంది, ఆవిరైపోయి ఉంటే ఓకే. ఇక ఆ పసుపు కొమ్ము అనేది కూడా మీ బీరువాలోనే ఉంచేసుకోవచ్చు. లేదా మీరు పసుపు పొడి పెట్టారనుకోండి, అది పొడి పొడిగా అయిపోయి మనకు ఇదైపోతుంది కాబట్టి మనకు తొక్కకుండా షింక్లోనో లేదా పక్కన ఎక్కడైనా సరే తొక్కకుండా ఒక చెట్టు మొదట్లోనే అనేది వేసేసేయచ్చు అనమాట. ఇక ఆఖరిగా మనం వెండి నాణ్యం అనేది పెట్టుంటే ఆ వెండి నాణ్యాన్ని మీ దగ్గరే ఉంచేసుకోండి. వెండి నాణ్యం ఉన్నా లేదా ఉంగరం ఏదైనా వెండికి సంబంధించి ఏదైనా మీ దగ్గర ఉంచేసుకోండి. మేము వెండి వేయలేదండి, మీరు చెప్పారు కదా డైమండ్ కలకండ పెట్టామన్నప్పుడు ఆ డైమండ్ కలకండ ఏదైనా చీమలు అలాంటి వాటికి ఆహారంగా పెట్టేసేయటం మంచిదన్నమాట. ఇలా చేసి చూడండి, విపరీతమైన రాజయోగం అనేది కలుగుతుంది. ధనం అనేది మిమ్మల్ని నలుమూలల నుంచి మీకు వచ్చి చేరుతుంది. అంతేకాకుండా ఆ విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు ఉంటుందండి. ఇప్పుడే కాకపోయినా ఫ్యూచర్లో మనం ఏ పూజ చేసినా, ఏ మంత్రం చెప్పుకున్నా, ఏ వ్రతం చేసినా, దేవాలయంకి వెళ్ళి మనం దేవుని దర్శనం చేసుకున్నా అప్పుడు మనకు ఫలితం రాకపోయినా మనకు భవిష్యత్తులో ఏ ఆపదలో అయినా సరే భగవంతుడు ఆదుకుంటాడు. ఆ పుణ్యం అనేది మనకు అలాగే చేరిపెట్టి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయం అనేది వైకుంఠ ఏకాదశి రోజు చేసి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణ పొందటమే కాకుండా మీరు ధనయోగాన్ని కూడా కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చేసి మంచి ప్రయోజనం పొందాలి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.